Friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cm revanth reddy గారు మూడో విడతకి రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయలనైతే విడుదల చేస్తున్నారండి. ఇక మనకు ఇప్పటి వరకు కూడా మొదటి విడత, రెండో విడత కింద తొలి విడతలో లక్ష రూపాయలు, రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయలనైతే విడుదల చేశారు. ఇక రెండు విడతల డబ్బులు పడని వారు ఏం చేయాలి, ఇక మూడో విడత కింద ఎప్పటి వరకు కూడా డబ్బులు జమ అవుతుందనే వివరాలని కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ cm revanth reddy గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీని అయితే విడుదల చేశారు. ఇక రైతు రుణమాఫీని ఒకేసారి రెండు లక్షల రూపాయలను విడుదల చేయకుండా విడతల వారీగా విడుదల చేశారండి. ఇక మొదటి విడతలో మనకు దాదాపు ఎనిమిది లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఏడు వేల కోట్ల రూపాయలనైతే విడుదల చేశారు. తొలి విడత కింద లక్ష రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అయింది. ఇక ఈ లక్ష రూపాయలు దాదాపు లక్ష ఇరవై వేల మందికి ఇంకా జమ కాలేదని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇంకా ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వారికి డబ్బులు జమ చేస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. ఇక రెండో విడత కింద దాదాపు ఆరు లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఏడు వేల కోట్లనైతే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు అయితే ప్రస్తుతానికి జమ అవుతూ ఉన్నాయి. ఇక రేపటి నుంచి అంటే మరొక ఆరో తారీఖు నుంచి కూడా రైతు రుణమాఫీ కింద మూడో విడత మొదలవుతుంది. ఈ మూడో విడతలో ఫైనల్గా రెండు లక్షల రూపాయల రుణాలను అయితే మాఫీ చేస్తారు. ఆగస్టు పదిహేను వరకు కూడా ఈ రుణమాఫీ అనేది ఉంటుంది. తర్వాత రుణమాఫీ ప్రక్రియ ముగుస్తుంది. తర్వాత మరొక పథకం అయితే వానాకాలం సీజన్కి సంబంధించి రైతు భరోసా పథకం అయితే అమలు చేస్తారు cm revanth reddy గారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి.